Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ నెల రాశి ఫలితాల గురించి మాట్లాడుకుందాం.
యా
సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది కదా, అన్ని రాశుల వారికి కూడా ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
షూర్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది. గ్రహణం అనేటువంటిది కుంభరాశిలో పడుతుంది.
ఓకే
కుంభరాశిలో పడుతున్నందుకు గ్రహణ ప్రభావం కుంభానికి, మీనానికి, మే మకరానికి, మిథునానికి, తులకి ఉంటుంది.
ఓకే
అయితే ఒక్కొక్క రాశికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంత్ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి కుంభరాశిలో రాహు, మీనంలో వక్రించిన శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు ఉన్నాడు. ఆ యొక్క శుక్రుడు పద్నాలుగో తేదీ నుంచి సింహంలోకి మారుతున్నాడు. సింహంలో రవి కేతువులు కలిసి ఉన్నారు, బుధుడు కూడా కలిసి ఉన్నాడు. సో ఆ బుధుడు పద్నాలుగో పదిహే పద్నాలుగో తేదీ ఆయన మారుతున్నాడు కన్యలోకి, తన ఓన్ హౌస్లోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్లోకి వస్తున్నాడు.
ఓకే గురుగారు.
సన్ వచ్చేసి పదిహేడో తేదీ మారుతున్నాడు కన్యారాశిలో. కన్యారాశిలో ప్రస్తుతం ఉన్నటువంటి కుజుడు పద్నాలుగో తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఒక్కొక్క లగ్నం నుంచి అయితే లగ్నం తీసుకోవాలి ఫస్ట్.
ఓకే
లగ్నం తెలియదు అనుకునేవారు రాశి తీసుకోవచ్చు. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
గురుగారు, మరి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
ప్రధానంగా ఈ కర్కాటక రాశి వారు ఒకటవ తేదీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ నెల ఒకటో తేదీ, ఎందుకంటే మీ యొక్క రాశ్యాధిపతి పంచమ స్థానంలోకి వెళ్ళి నీచ పొందుతున్నాడు.
సెప్టెంబర్ ఒకటో తేదీ. ఓకే.
అయితే మీరు వీరికి మరి గ్రహణ ప్రభావం ఎలా ఉంటుందంటే అష్టమంలో గ్రహణం పడుతుంది. కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు, జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం చూసుకోవాలి, మరి అంత బ్యాడ్ ఏం కాదు, don't worry. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా కనుక చూసుకుంటే రెండవ స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి government, Ayurveda related, medical related ఇట్లాంటి వాటిల్లో ఈ రంగాలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉండేవారికి బాగానే ఉంటుంది. కానీ ఈ కర్కాటకం వారికి పన్నెండవ అధిపతి బుధుడు రెండవ స్థానంలో కేతువుతో ఉన్నందుకు బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో dream car, dream house, dream ఉంటాయి కొన్ని లగ్జరీ ఐటమ్స్, ఇట్లాంటివి ఏదైనా పొందడానికి మాత్రం అనుకూలంగా ఉంది మొదటి రెండు వారాలు వీరికి.
అవును. ఓకే.
ఇక మూడో స్థానంలో కుజుడున్నందుకు పద్నాలుగో తేదీ వరకు కూడా వీళ్ళు ఏదైతే పరాక్రమంతో కొంత ధైర్యంగా ఏవైతే స్టెప్ తీసుకోవాలనుకుంటారో అటువంటి వాటి అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంది వీళ్ళకి చెప్పాలంటే. So don't worry. అయితే ఇక్కడ నా పద్నాలుగో తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు మీకు నాలుగో స్థానంలోకి వెళ్తాడో ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే పద్నాలుగు లోపలే అమ్మండి.
ఓకే.
కొనే విషయాల్లో పద్నాలుగో తేదీ తర్వాత కొంచెం ఎలా ఉంటుందంటే కుజుడు నాలుగులో ఉన్నప్పుడు కొన్ని వివాదాస్పదమైనటువంటివి, కబ్జాలో ఉన్నటువంటివి, లిటిగేషన్స్ ఉన్న ల్యాండ్స్ తీసుకుంటారు తెలియకుండా. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం. కుజుడు నాలుగులో ఉన్నప్పుడు కుజుడు సర్వసాధారణంగానే డ్రైవింగ్ చేసేటప్పుడు ర్యాష్ డ్రైవింగ్ ఇస్తాడు కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవ్వడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ఈ దశమాధిపతి చతుర్థ స్థానంలోకి వచ్చినందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ కొన్ని కొన్ని ఇంట్లోనే ఉండి చేయడము ఇటువంటివి వస్తాయి. దీంతోపాటు జీవిత భాగస్వామికి కూడా ఎప్పటి నుంచో జాబ్స్ కోసం ఎదురు చూసేటువంటి వారు వీరి యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ అవకాశాలు రావడము. అలాగే కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే ఈ పంచమాధిపతి ఎప్పుడైతే చతుర్థంలో ఉంటున్నాడో వీళ్ళ యొక్క పిల్లల్ని విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే.
ఓకే.
అలాగే కొంత ఈ పద్ ఫోర్టీన్త్ వరకు కూడా అప్పుల విషయంలో, ఎందుకంటే పన్నెండవ అధిప ఆరవ అధిపతి పన్నెండులో ఉన్నాడు. ఇది ఒక రకమైన విపరీత రాజయోగం అనుకోండి. కాకపోతే ఏంటంటే ఎవరో ఆశ చూపిస్తారు, నువ్వెందుకు నీ పేరు మీద నాకు డబ్బులు ఇప్పించు, అప్పు ఇప్పించు, నేను నీకు ఇంత ఇస్తానని. అలాంటి వాటిల్లోకి వెళ్ళి అనవసరంగా ఇరుక్కుంటారు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీరి యొక్క జీవిత భాగస్వామి అంటే కర్కాటకం వారి యొక్క జీవిత భాగస్వామి వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యస్థానంలో ఉంటూ వక్రించాడు, అష్టమ స్థానం వైపు వస్తున్నాడు, అక్కడ గ్రహణం పడుతుంది. కాబట్టి వాళ్ళు కొంచెం నీటి ప్రదేశాలకి, ట్రెక్కింగ్ అని ఇట్లాంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
విదేశీ ధనయోగాలు, విదేశీ ఉద్యోగ యోగాలు కూడా వీళ్ళకి లభిస్తాయి. కొంచెం ఫ్యాషన్ రిలేటెడ్ ఇట్లాంటి రంగాల్లో డిజైనింగ్, ఫ్యాషన్ ఇట్లాంటి వాటిల్లో ఉద్యోగం చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలాంటి కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వీరు ఎక్కువగా చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అలాగే వీళ్ళు గ్రహణ సమయంలో కూడా ఓం స్కందాయ నమః అనే మంత్రం చేసుకోవడం అన్న విధాల ఉత్తమం.
ఓకే గురుగారు, తప్పకుండా.